సో ఏపీలో ఎన్నికలకు సంబంధించి మళ్ళీ కసరత్తు మొదలు. అవును, ఏపీలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. 3 దశల్లో నిర్వహణకు కసరత్తు అయితే స్టార్ట్ చేశారు. నవంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో సాగునీటి వ్యవస్థకు పునరుజ్జీవనం తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. నవంబర్లోగా ఎన్నికలు పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. మరోవైపు 2015లో ఆఖరిసారిగా ఏపీలో సాగునీటి సంఘాలకు ఎన్నికలు అయితే నిర్వహించారు. ఆ తర్వాత 2020లో వైఎస్ జగన్ హయాంలో వైసీపీ ప్రభుత్వం సాగునీటి వ్యవస్థను అయితే రద్దు చేసింది. తాజాగా కూటమి సర్కార్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది. ఈ మేరకు సాగునీటి సంఘాలు ఎన్నికల కోసం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. భారీ, మధ్య, చిన్ననీటి పారుదల శాఖలకు సంబంధించిన ప్రాజెక్టులు భారీగా సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తారన్నమాట. ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో ఓటర్ల సాగునీటి సంఘాల ద్వారా జాబితాను రెడీ చేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట. అది రెడీ చేయాలని ప్రభుత్వ ఉత్తర్వుల నేపథ్యంలో అధికారులు ఓటర్ల జాబితా రూపకల్పనపై దృష్టి పెట్టారు. మరోవైపు నవంబర్లో ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మొత్తంగా దాదాపు 49,000 ప్రాదేశిక నియోజకవర్గాల్లో దాదాపు సాగునీటి దాదాపు 6,000 పైనే సాగునీటి వినియోగదారుల కమిటీలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కమిటీలు అయితే ఎన్నుకోబోతున్నారు. ముఖ్యంగా ఇందులో ఆ సాగునీటి అంటే నీరుని ఉపయోగించుకునే రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఓటర్ల కింద అయితే ఉంటారన్నమాట. సో మళ్ళీ ఎన్నికలు అయితే హడావడి అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.